హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మిస్టర్ are. Friends, నేను చెప్పబోయే స్టోరీ ఎలాంటి స్టోరీ అంటే, మీరందరూ దృశ్యం సినిమా చూసింటారు కదా, ఆ దృశ్యం సినిమా కూడా ఈ స్టోరీ ముందు పనికిరాదు. అలాగే మలయాళంలో వచ్చిన ఏ క్రైమ్ థ్రిల్లర్ కూడా ఈ స్టోరీ ముందు పనికిరాదు. అలాగే రీసెంట్గా వచ్చిన మార్కో సినిమా డైరెక్టర్ కూడా ఈ ఈ ఇన్సిడెంట్ చూస్తే, ఈ స్టోరీ చూస్తే, అరే ఇంకా మార్కో నేను ఇంకా బాగా చూసిండేవాడిని కదా అనుకుంటాడు. అలాగే మీరు హాలీవుడ్లో వచ్చిన ఏ క్రైమ్ థ్రిల్లర్ కూడా ఈ స్టోరీని బీట్ చేయలేదు. అలాంటి స్టోరీ ఇది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందంటే, ఇది మన తెలుగు రాష్ట్రాల్లో, మన హైదరాబాద్లో మీర్పేటలో జరిగిన ఒక సంఘటన. ఈ సంఘటన చెప్పే ముందు నేను ఒక చిన్న ఒక రెఫరెన్స్ ఇస్తాను. మీరందరికీ గుర్తుందో లేదో తెలియదు కానీ నాకైతే రెండు వేల ఇరవై మూడులో ముంబైలో మీరా రోడ్లో ఒక సంఘటన జరిగింది. మీరు ఎంతమంది గుర్తుందో లేదో తెలియదు కానీ, అయితే ఆ ఆ సంఘ జరిగిన సంఘటన ఏంటంటే, మనోజ్ అనే వ్యక్తి ఒక అమ్మాయి దాదాపుగా తొమ్మిదేళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి తొమ్మిదేళ్ళ పాటు జీవించారు. జీవించిన తర్వాత ఆ మనోజ్ అనే వ్యక్తి ఆ అమ్మాయిని ఒక ఎలక్ట్రికల్ ఒక షా ఏదైతుందో, ఎలక్ట్రికల్ మిషన్ ఏదైతుందో, ఆ ఎలక్ట్రికల్ మిషన్ తోటి ఆ అమ్మాయిని చంపేశాడు. ఎలా చంపేశాడంటే, ఆ అమ్మాయి బాడీ పార్ట్స్ మొత్తం ఆ ఎలక్ట్రికల్ మిషన్ వాడి బాడీ పార్ట్స్ అంతా కట్ చేసి, ఆ బాడీలో ఉన్న కొన్ని పార్ట్స్ని తీసుకెళ్ళి ఆయిల్లో ఫ్రై చేశాడు. కొన్ని పార్ట్స్ని తీసుకెళ్ళి మిక్సీలో వేసి మొత్తం మిక్స్ చేశాడు. ఆ తర్వాత మిగిలిపోయిన కొన్ని పార్ట్స్ని తీసుకెళ్ళి వీధి కుక్కలకి విసిరేశాడు ఆహారంగా. ఇది రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించిన కేసు. ఇది ఒక పెద్ద మిస్టరీ థ్రిల్లర్. ఫై ఫైనల్గా వన్ ఫైన్ డే రోజు పోలీసులు ఛేదించారు. ఎవరైతే ఆ మనోజ్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి పోలీసుల ముందు కన్ఫెస్ అయ్యాడు. ఎలా చంపాడో క్లియర్గా చెప్పాడు. నేను ఇందాక చెప్పినట్టుగా సేమ్ అలాంటిదే ఆ స్టోరీకి తీసుకొని ఈ స్టోరీ ఇది మన తెలుగు రాష్ట్రాల్లో జరగడం మన దురదృష్టకరం. ఈ స్టోరీకి నేను పెట్టిన పేరు ఏంటంటే, ఇది ఒక కుక్కర్ మర్డర్ కేస్. ఇది హైదరాబాద్లోని రంగారెడ్డి జిల్లాకు సంబంధించి బాలాపూర్ మండలం పరిధిలో ఉన్న ఒక కేసు ఇది. మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు రిజిస్టర్ అయ్యారు. అసలు వివరాలకి వెళ్తే ఎవరు చేశారంటే, ప్రకాశం జిల్లా సంబంధించిన ఎవరైతే ఉన్నారో gurumurthy అనే వ్యక్తి, వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. ఈ gurumurthy అనే వ్యక్తి ఆర్మీ రిటైర్డ్ వ్యక్తి, ఆర్మీ రిటైర్డ్ ఒక ఆఫీసరు. ఆ ఆర్మీ రిటైర్డ్ అయిన తర్వాత ఇతను డిఆర్డిఓలో ఒక సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు కాంట్రాక్ట్ బేస్న. అయితే ఈ gurumurthy అనే వ్యక్తికి దాదాపుగా ఒక fifteen years back Venkata Madhav అనే ఒక మహిళతోటి ఆయనకు మ్యారేజ్ అయింది. అయితే వాళ్ళిద్దరి మధ్య కొన్ని డిస్ప్యూట్స్ రావడం వల్ల అతను ఆమెను చంపేశాడు. అయితే ఆ చంపేసే ముందు అతను చేసిన ప్రీ ప్లాన్ ఏదైతే ఉందో మాత్రం మనకు చూస్తే మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. ఎందుకంటే సినిమాల్లోనూ లేదంటే ఈ క్రికెట్ మ్యాచెస్కో లేకపోతే ఇంకొక సంఘటనలకు జరిగినప్పుడు మాత్రమే అలాంటి ప్రాక్టీస్ చేస్తారు. ఇతను కూడా వాళ్ళ భార్యను చంపడానికి అతను చేసిన ప్రాక్టీస్ ఏంటి తెలుసా? ఒక కుక్కను చంపి ఆ కుక్కని ఉన్న బాడీ పార్ట్స్ అన్నీ ఎలా ఎలా చేయాలో మొత్తం ఒక కుక్క మీద ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆయన వాళ్ళ భార్య మీద దాడి చేసి చంపేశాడు. ఈ జరిగిన సంఘటన జనవరి పదిహేను అతను ఆయన భార్యను చంపేశాడు. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు అతను యాక్ట్ చేశాడు. ఆ తర్వాత వాళ్ళ అత్తమామలకు ఫోన్ చేసి కొన్ని రోజులుగా ఆ మాధవి కనిపించట్లేదని వాళ్ళ అత్తమామలకు ఏమీ తెలియనట్టుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు హైదరాబాద్ వచ్చి ఎక్కడైతే వాళ్ళు నివాసం ఉంటున్నారో బాలానగర్ ఏదైతే ఉందో, బాలాపూర్ ఉందో, రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలంలో వాళ్ళు ఉండే ఒక న్యూ వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నారు. ఆ కాలనీకి వచ్చిన తర్వాత జనవరి పద్దెనిమిదిన వాళ్ళ అత్తమామలు మీర్పేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసిన తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ తర్వా చేసిన తర్వాత ఆ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ మొత్తాన్ని చెక్ చెక్ చేసిన తర్వాత వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆమె ఎక్కడికి పోలేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె చనిపోయిందని వాళ్ళు నిర్ధారించుకున్నారు. ఇల్లు ఆ కాలనీలోనే అద్దెకుంటున్నారు ఒక అపార్ట్మెంట్లో. ఆమె జనవరి పద్నాలుగు రాత్రి అపార్ట్మెంట్కి వెళ్ళింది. ఆ తర్వాత ఆమె బయటికి రాలేదు. సో అక్కడి నుంచి పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత చివరగా గురుమూర్తికి పోలీస్ లెవెల్లో ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ ట్రీట్మెంట్లో ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా గురుమూర్తి పోలీసులు చెప్పిన సంఘటన చూస్తే ఎవరికైనా మైండ్ బ్లాక్ వస్తుంది. ఆయన ఏమేమి చెప్పాడో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళ భార్య మా చంపి ఆ చంపిన బాడీని ముక్కలు ముక్కలుగా కట్ చేశాడు. ఎలా కట్ చేశాడంటే కూరగాయల టైప్లో కట్ చేశాడు. కట్ చేసిన వ్యక్తి ఎంత క్రూరుడో ఈ వ్యక్తి మీరు అర్థం చేసుకోండి. ఆ కట్ చేసిన బాడీ నుంచి మాంసం ముద్దల్ని సపరేట్ చేశాడు. అలాగే ఆ బోన్ ఏవైతే ఉందో ఎముకలు ఉన్నాయో ఎముకల్ని సపరేట్ చేశాడు ఈ వ్యక్తి. ఆ సపరేట్ చేసిన ఏవైతే ఆ ఎముకలు ఉన్నాయో ఆ బొక్కలు ఉన్నాయో వాటిని మాత్రం నీట్గా ఎండబెట్టాడు. ఎండబెట్టి వాటిని మంటతో కాల్చి ఒక డ్రై పౌడర్ చేసి చెరువులో పడేశాడు. అలాగే ఆ మాంసం ముద్దలని కుక్కర్లో వేసి ఉడికించి ఆ ఏవైతే ఎముకలు ఉన్నాయో ఈ మాంసం ముద్దలు రెండింటిని కూడా డ్రైనేజ్లో చెరువులో పడేశాడు. ఇంతకంటే దారుణం అమానుషం ఒకటి ఉంటుందా? అయితే ఈ మొత్తం జరిగిన సంఘటన, ఈ చేసిన ప్రాసెస్ అంతా కూడా ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఎందుకంటే ఈవెన్ ఫొరెన్సిక్ వాళ్ళు వచ్చి కూడా అతని ఇంటిని కంప్లీట్గా ఇన్వెస్టిగేట్ చేసి వెరిఫై చేసినా సరే అతని చిన్న క్లూ కూడా పోలీసులకు కానీ ఫొరెన్సిక్ టీంకి కానీ ఇవ్వలేదు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, నా ఇతను యూట్యూబ్లో ఎన్ని క్రైమ్ థ్రిల్లర్ వీడియోస్ చూసుంటాడు, ఎన్ని మలయాళం క్రైమ్ థ్రిల్లర్ చూసుంటాడు, లేదంటే ఇతను ఎంత రీసెర్చ్ చేశాడో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆర్మీలో పనిచేసిన వ్యక్తి కదా, మరి ఆర్మీ తెలివితేటలు వాడాడో తెలియదు కానీ ఆ స్థాయిలో చేశాడు. అయితే ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఎలా బయటకు వచ్చిందంటే పోలీసులు కూడా కనిపెట్టలేకపోయారు. అయితే పోలీసు లెవెల్ ట్రీట్మెంట్ ఇస్తే డ్యూరింగ్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ ట్రీట్మెంట్ దెబ్బకి ఇతను కన్ఫెస్ అయ్యాడు. కన్ఫెస్ అయ్యి అతను చెప్పిన సంఘటన ఇది. అయితే ఇప్పటికీ కూడా ఆ బాడీ పార్ట్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసుకోలేని పరిస్థితి.
యాజ్ పర్ the government ఏవైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం అతనే నేరం చేశాడనేది ప్రూవ్ చేయడానికి పోలీసులకి ఎటువంటి చిన్న ఎవిడెన్స్ కూడా అతను మిగల్చకుండా చేసిన ఒక సంఘటన ఇది. ఈ స్థాయిలో అంత క్రూరంగా చంపడానికి కారణాలు ఏంటి అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలని ఒక రీజన్ చెప్తున్నారు. ఇంకొక రీజన్ ఏంటంటే ఎవరైతే ఈ gurumurthy ఉన్నాడో ఈ gurumurthyకి వేరే మహిళతో ఒక వివాహేతర సంబంధం ఉందని, ఒక ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందని, ఆ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ గురించే వాళ్ళ సొంత భార్య కట్టుకున్న ఎవరైతే మాధవన్ ఉన్నారో చంపేశారు అని పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అతను కన్ఫెస్ చేసినట్టుగా మనకైతే వార్తలు వస్తున్నాయి. అయితే ఈ gurumurthyకి వెంకట మాధవ్కి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది ఇందాక చెప్పే కదా. అయితే వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే కేవలం ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ వల్లే ఎవరైతే ఆయన ఒక ఆమెతో రిలేషన్లో ఉన్నాడో ఆమె కోసమే కట్టుకున్న భార్యని చంపేశాడు అని చెప్పేసి మన వార్తలు వస్తుంది. అలాగే పోలీసులు ఇస్తున్న సమాచారం కూడా అదే జరుగుతుంది. అయితే ఒక ఒక మహిళ కోసం, ఏదో వివాహేతర సంబంధం కోసం కట్టుకున్న భార్యను కూడా అంత స్థాయిలో, అంత బ్రూటల్గా, అంత క్రూరంగా చంపేశాడంటే అతని మైండ్ సెట్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇతను ఏమన్నా చదువుకోలేనోడు, లేదంటే ఏదో ఒక అన్సివిలైజ్డ్ ఒక ప్రపంచంలో బతుకుతున్నాడు అనుకోవచ్చు. ఇతను ఒక ఆర్మీ ఆఫీసరు, చదువుకున్నాడు, ఆర్మీలో పనిచేసి ఆయన ముప్పై ఐదేళ్ల వయసులో రిటైర్డ్ అయిన తర్వాత డిఆర్డిఓలో డిఆర్డిఓలో ఆయన ఒక కాంట్రాక్ట్ జాబున సెక్యూరిటీగా పనిచేస్తున్న వ్యక్తి ఇలాంటి పని చేశాడంటే ఇంకా సమాజంలో ఒక చదువుకున్న వాడికి ఇంకా అర్థం ఏముంటుంది? ఇలాంటి క్రూరులు, ఇలాంటి మృగాలు మన మధ్య ఉన్నారంటే మనం ఏమనుకోవాలి? చూసారా ఫ్రెండ్స్, ఈ ఈ క్రైమ్ను తలపించే ఇది ఒక థ్రిల్లర్ స్టోరీ అని చెప్పొచ్చు మనము. అయితే ఈ థ్రిల్లర్ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో చేయండి. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తే సమాజం బాగుపడుతుందో కూడా మీరు కింద కామెంట్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే mister dot R connects అనే యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి మా నోటిఫికేషన్ పొందండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.